టీమిండియాకు కొత్త కోచ్గా నియామకమైన Ravi Shastri ఎంపిక తీరుపై సోషల్ మీడియాలో రకరకాల సెటైర్లు పేలుతున్నాయి. కోహ్లీ ఒత్తిడి కారణంగానే Ravi Shastri కోచ్గా ఎంపికయ్యాడని, అతడు కోహ్లీకి గొడుగు పట్టుకోవడానికి తప్పితే ఇంకెందుకు పనికిరాడని కార్టూన్లు కూడా వచ్చేశాయి. తనను ఖచ్చితంగా కోచ్గా ఎంపిక చేస్తేనే కోచ్ పదవికి దరఖాస్తు చేసుకుంటానని వ్యాఖ్యానించిన Ravi Shastri చివరకు తన పంతం నెగ్గించుకున్నాడు. సచిన్, లక్ష్మణ్, గంగూలీతో కూడిన కమిటీలో రవిశాస్త్రిని ఎంపిక చేసింది. Ravi Shastri ఎంపికను గంగూలీ తీవ్రంగా వ్యతిరేకించినప్పటికీ మిగిలిన ఇద్దరితో పాటు కోహ్లీ సపోర్ట్ కూడా రవిశాస్త్రికే ఉండటంతో టీమిండియా కొత్త కోచ్గా Ravi Shastri ఎంపికను దాదా అడ్డుకోలేకపోయాడు. ఇదిలా ఉంటే రవిశాస్త్రిని హెడ్ కోచ్గా ఎంపిక చేస్తూనే టీమిండియా మాజీ బౌలర్ Zaheer Khan ను బౌలింగ్ కోచ్గా నియమిస్తూ BCCI నేతృత్వంలోని త్రిసభ్య కమిటీ నిర్ణయం తీసుకుంది. అయితే ఈ నిర్ణయాన్ని Ravi Shastri తప్పుపట్టడం సంచలనం సృష్టిస్తోంది. గురువారం జాతీయ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ వ్యాఖ్యలు చేశాడు. జహీర్ ఉత్తమమైన బౌలర్ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదని, కానీ బౌలింగ్ కోచ్గా పనిచేయడానికి కావాల్సినంత అనుభవం మాత్రం అతడికి లేదని Ravi Shastri కామెంట్ చేశాడు. అనుభవం లేకపోతే ఏం జరుగుతుందో కోచ్గా పనిచేసిన కుంబ్లే విషయంలో చూశామంటూ పరోక్షంగా జహీర్ను బౌలింగ్ కోచ్గా ఎంపిక చేయడాన్ని తప్పుబట్టాడు Ravi Shastri. ఈ విషయంలో భరత్ అరుణ్ ఉంటే బాగుంటుందని అవసరం లేని సలహా కూడా ఇచ్చాడు. అంతేకాదు, Zaheer Khan ను బౌలింగ్ కోచ్గా నియమించడం వల్ల ఢిల్లీ డేర్ డెవిల్స్ తరపున తన బాధ్యతల నుంచి అతడు తప్పుకోవాల్సి ఉంటుందని, ఇందుకుగాను BCCI నష్టపరిహారం చెల్లించాల్సి ఉంటుందని, ఇదంతా బోర్డుకు వృధా ఖర్చు అని Ravi Shastri వ్యాఖ్యానించినట్లు సమాచారం. మొత్తానికి టీమిండియాకు కోచింగ్ ఇచ్చేందుకు ఎంపికైన Ravi Shastri అప్పుడే తన ఆధిపత్యం కోసం ప్రయత్నిస్తున్నట్లు అర్థమవుతోంది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.